నమస్కారం. భగవద్గీతలో ఎన్నో మార్గాలున్నాయి. అంటే కర్మ, జ్ఞానం, ధ్యానం. కానీ వీటన్నిటికీ ఒక రకంగా పునాది లాంటిది భక్తి మార్గం. ఈరోజు మనం గీతలోని చాలా కీలకమైన మూడు శ్లోకాలని లోతుగా పరిశీలిస్తున్నాం. ఇవి కేవలం శ్లోకాలు కాదు, నాకనిపిస్తోంది ఇవి ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక స్టెప్ బై స్టెప్ గైడ్ లాంటివని. అంటే భక్తుడు మొదటి అడుగు ఎలా వెయ్యాలి, దానికి భగవంతుణ్ణించి ఎలాంటి సాయం అందుతుంది, చివరికి ఆ ప్రయాణం ఎలా పూర్తవుతుంది, ఈ మూడు దశలను చాలా స్పష్టంగా వివరిస్తాయి.
అవును, మీరు చెప్పింది చాలా కరెక్ట్. ఇవి విడివిడిగా ఉండే మూడు సూత్రాలు కావు. ఇదొక పూర్తి ప్యాకేజ్ అన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి ఎంత సహజంగా జరుగుతుందో చూపిస్తాయి. అంటే భక్తుడి ప్రయత్నంతో మొదలయ్యి భగవంతుడి కృపతో కొనసాగి చివరికి ఆత్మసాక్షాత్కారంతో ఎలా ముగుస్తుందో వివరించే ఒక సంపూర్ణమైన రోడ్ మ్యాప్ ఇది.
సరే, అయితే ఆ రోడ్ మ్యాప్లోని మొదటి అడుగుతోనే మొదలు పెడదాం. భక్తుల లక్షణాలను వర్ణించే శ్లోకం. మచ్చిత్తా మద్గత ప్రాణా బోధయంతః పరస్పరం. ఇక్కడ వారి మనస్సులు నాయందే లగ్నం చేసి వారి జీవితాలని నాకే అర్పించి అని ఉంది. వినడానికి చాలా బావుంది, చాలా ఆదర్శంగా ఉంది. కాని ఈ రోజుల్లో అంటే ఆఫీసు, కుటుంబం, బాధ్యతలు, వీటి మధ్య ఒక వ్యక్తి తన ప్రతి శ్వాస, ప్రతి చర్య భగవంతుంతో ముడిపెట్టడం అది ప్రాక్టికల్గా సాధ్యమేనా? ఇది సన్యాసులకేనా?
ప్రాణం రెండు అర్పించడమంటే అడవులకు వెళ్ళి తపస్సు చేయమని కాదు. దాని అసలైన అర్థమేంటంటే మనం చేసే ప్రతి పని వెనుక ఉన్న ఇంటెన్షన్, ఆ ఉద్దేశ్యాన్ని మార్చడం. చిత్తమంటే మనస్సు, ప్రాణమంటే మన లైఫ్ ఫోర్స్. అంటే మనం చేసే పనులన్నీ నా కోసం, నా కుటుంబం కోసం అనే చిన్న భావనతో కాకుండా ఇది భగవంతుని సేవ, ఆయనిచ్చిన శక్తితోనే చేస్తున్నాను అనే ఒక పెద్ద దృష్టితో చేయడం. ఇదొక 24/7 ప్రాక్టీస్ అన్నమాట. మనం డ్రైవింగ్ చేస్తున్నా, వంట చేస్తున్నా, ఆఫీస్ పనిలో ఉన్నా మన చేతనలో ఆయనే సెంటర్గా ఉంటాడు. ఇది క్వాంటిటీ గురించి కాదు, క్వాలిటీ ఆఫ్ కాన్షియస్నెస్ గురించి.
అంటే ఇది ఒక రకమైన మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ లాంటిదా? మన ప్రతి పనిలో ఒక హయ్యర్ పర్పస్ యాడ్ చేసుకోవడం. అయితే ఇక్కడే ఇంకో ఆసక్తికరమైన విషయం ఉంది. ఈ ప్రయాణం ఒంటరిది కాకపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. సాధారణంగా ఆధ్యాత్మికత అంటే ఒంటరిగా గుహలో కూర్చుని చేసే సాధన అనుకుంటాం కదా. కానీ ఇక్కడ కృష్ణుడు కలిసి చర్చించుకోవడం అంటే బోధయంతః పరస్పరం గురించి ఎందుకింత నొక్కి చెబుతున్నాడు? అసలు దీని వెనుకున్న సైకాలజీ ఏంటి?
ఖచ్చితంగా ఆధ్యాత్మిక పురోగతికి సత్సంగం ఒక మూలస్తంభం లాంటిది. ఇది కేవలం భజనలు చేసుకోవడం మాత్రమే కాదు. దీన్ని మనం ఒక రకమైన స్పిరిచువల్ మాస్టర్ మైండ్ గ్రూప్ అని అనుకోవచ్చు. ఒకే లక్ష్యమున్నవాళ్లు కలిసినప్పుడు ఒకరి ఎనర్జీ మరొకరికి యాడ్ అవుతుంది.
ఒంటరిగా సాధన చేస్తున్నప్పుడు మనకు డౌట్స్ రావచ్చు, ఉత్సాహం తగ్గిపోవచ్చు. కానీ నలుగురితో కలిసినప్పుడు ఒకరి సందేహాన్ని మరొకరు తీరుస్తారు, ఒకరి డౌన్ అవుతున్న మోటివేషన్ను మరొకరు పైకి లేపుతారు. ఇదొకరికొకరు ఇన్స్పైర్ చేసుకునే ప్రాసెస్. ఒకరి భక్తి మరొకరు భక్తిని వెలిగిస్తుంది. ఇదొక ఎకోసిస్టమ్ లాంటిది. అందులో ప్రతి మొక్క పెరగడానికి మిగతా మొక్కలు సహాయపడతాయి.
నిజమే, మనం జిమ్కు ఒంటరిగా వెళ్తే బద్ధకించవచ్చు. కానీ ఒక గ్రూప్తో వెళ్తే ఒకరినొకరు ప్రోత్సహించుకుంటాం. బహుశా అదే సూత్రం ఇక్కడ కూడా వర్తిస్తుందేమో. శ్లోకం చివడిలో తుష్యంతి చ రమంతి చ అని ఉంది. అంటే వాళ్ళు తృప్తి పడతారు, ఆనందంగా ఉంటారు అని. ఈ ఆనందం ఎక్కడ్నుంచొస్తుంది? కేవలం దేవుడు గురించి మాట్లాడటంలోనే ఉందా, లేక వేరే కారణముందా?
ఆ ఆనందం బయటి ప్రపంచంలోని వస్తువుల నుంచో విజయాల నుంచో రావడం లేదు. అది అంతర్గతంగా ఆ చర్చల నుంచే పుడుతుంది. భగవంతుని తత్వాన్ని, ఆయన లీలలను చర్చించుకుంటున్నప్పుడు మన మనస్సు ప్రాపంచిక చింతల నుంచి, ఆ స్ట్రెస్ నుంచి బయటపడి ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది. ఆ స్థితిలోనే అసలైన సంతృప్తి, ఆనందం దొరుకుతాయి. ఇదొక సెల్ఫ్ సస్టైనింగ్ సైకిల్ లాంటిది. భక్తి సత్సంగానికి దారితీస్తుంది, సత్సంగం భక్తిని రెట్టింపు చేస్తుంది. ఈ రెండూ కలిసి చెప్పలేని ఆనందాన్నిస్తాయి.
సరే, భక్తులు ప్రేమతో ఆనందంతో ఒకరికొకరు తోడుగా ఉంటున్నారు. కాని ఆ ఆనందమే ఫైనల్ గోలా, లేక అది వాళ్లను ఎక్కడికైనా తీసుకువెళ్తుందా? వాళ్ల ఈ నిరంతర భక్తికి భగవంతుని నుంచి ఏదైనా స్పెసిఫిక్గా ఒక రివార్డ్ లభిస్తుందా? బహుశా రెండో శ్లోకం దీని గురించేమో. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం.
అవును, ఆ ఆనందం ఒక బై ప్రాడక్ట్ మాత్రమే. అసలైన బహుమతి వేరే ఉంది. ఇక్కడ కృష్ణుడు దదామి బుద్ధియోగం తం అంటాడు. అంటే నేను వారికి బుద్ధియోగాన్ని ప్రసాదిస్తాను. ఇక్కడ బుద్ధియోగం అనే పదం చాలా ఇంట్రెస్టింగ్ పదం. మనందరికీ బుద్ధి అంటే ఇంటెలిజెన్స్ అని తెలుసు. కాని ఇది కేవలం ఐక్యూ లాంటిది కాదు. ఇదొక స్పిరిచువల్ కంపాస్, ఒక ఆధ్యాత్మిక దిక్సూచి. మామూలు బుద్ధి మనకు ఏది లాభం అని చెప్తే, ఈ బుద్ధియోగం ఏది శాశ్వతం, ఏది సత్యం అని చూపిస్తుంది. ఇది ఇన్ఫర్మేషన్ కాదు, క్లారిటీ. ఏది మాయా, ఏది వాస్తవం అని విడమరిచి చూపే ఒక దివ్యమైన అంతర్దృష్టి ఇది.
అంటే నా ప్రయత్నం ఒక కారులాంటిది అయితే, నేను దాన్ని సరైన దారిలో నడపడానికి భగవంతుడు నాకు ఒక డివైన్ జీపీఎస్ లాంటి బుద్ధియోగాన్నిస్తాడన్మాట. నా పని కారు నడపడమే, కాని గమ్యానికి చేర్చే మ్యాప్ ఆయనదే. నేను సరిగ్గా అర్థం చేసుకున్నానా?
అద్భుతమైన పోలిక. సరిగ్గా అదే. మన ప్రయత్నం అవసరం, కాని గమ్యం చేరడానికి దైవిక మార్గనిర్దేశం కూడా అంతే అవసరం. ఇక్కడ దదామి అంటే నేనిస్తాను అని భగవంతుడే స్వయంగా చెబుతున్నాడు. ఇది మనం కష్టపడి సంపాదించుకునేది కాదు. మన భక్తికి ప్రేమకు ప్రతిఫలంగా ఆయన మనకు ప్రసాదించేది. అందుకే ప్రీతిపూర్వకం అంటే ప్రేమతో అనే పదం చాలా ముఖ్యం.
భక్తి అనేది భయంతోనో ఏదో ఆశించో చేసే బిజినెస్ కాదు. అది స్వచ్ఛమైన ప్రేమతో చేసినప్పుడు దానికి రెస్పాన్స్గా దేవుడు ఆ దారి చూపే జ్ఞానాన్నిస్తాడు. ఇదొక మెకానికల్ ప్రాసెస్ కాదు, ఇదొక ప్రేమపూర్వకమైన సంబంధం.
ఈ ఆలోచన చాలా పవర్ఫుల్గా ఉంది. అంటే మనం కేవలం మన ప్రయత్నం మీదనే ఆధారపడక్కర్లేదు. సరియైన మార్గంలో ప్రేమతో ఉంటే దైవిక సహాయం కూడా అందుతుంది. ఇది ఎలా ఉందంటే, ఒక స్టూడెంట్ చాలా శ్రద్ధగా, ఇష్టంగా చదువుతుంటే గురువు అతనికి కేవలం పాఠాలు చెప్పడమే కాకుండా ఆ సబ్జెక్ట్లోని లోతైన రహస్యాలను కూడా బోధించినట్లుంది. అలాగే ఇక్కడ భక్తుని ప్రేమకు, అంకితభావానికి ముగ్ధుడై భగవంతుడే గురువుగా మారి జ్ఞానాన్నందిస్తున్నాడు.
అవును, భక్తుడు తన వంతు ప్రయత్నంగా భక్తి, శరణాగతి, సత్సంగం చేస్తాడు. దానికి ప్రతిఫలంగా భగవంతుడు తన వంతుగా ఆ ప్రయాణాన్ని సులభతరం చేయడానికి, గమ్యాన్ని చేర్చడానికి అవసరమైన బుద్ధియోగాన్ని అందిస్తాడు. ఒక కాజ్ అండ్ ఎఫెక్ట్ లాంటిది. నిరంతర ప్రేమపూర్వక భక్తి అనేది కారణమైతే, దివ్య జ్ఞానమనేది కార్యం.
సరే, ఇప్పుడు మనకు బుద్ధియోగమనే డివైన్ జీపీఎస్ లభించింది. దానివల్ల ఏం జరుగుతుంది? దాని ఫైనల్ రిజల్ట్ ఏంటి? ఇక్కడే మూడో శ్లోకం, తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః, ఈ మొత్తం ప్రాసెస్ను ఒక అద్భుతమైన రూపకంతో వివరిస్తుంది. వారిమీద వాత్సల్యంతో అజ్ఞానముచే ఏర్పడిన చీకటిని జ్ఞానము అనే ప్రకాశవంతమైన దీపముచే నాశనం చేస్తాను.
ఈ శ్లోకంలో ప్రతి పదం ఒక నిధిలాంటిది. ఇందులో రెండు ముఖ్యమైన విషయాలున్నాయి. మొదటిది, భగవంతుడు ఎక్కడి నుంచో వచ్చి సహాయం చేయడు. ఆత్మభావస్థో అంటాడు. అంటే వారి హృదయములోనే ఉండే నేను. ఇది చాలా కీలకమైన విషయం. భగవంతుడు ఎక్కడో వైకుంఠంలోనో కైలాసంలోనో కూర్చుని హెల్ప్ పంపడం లేదు. ఆయన మనలోనే, మన చైతన్యంలోనే ఉన్నాడు. అంటే పరిష్కారం కూడా మనలోనే ఉంది. చీకటి ఎక్కడుందో దాన్ని తొలగించే వెలుగు కూడా అక్కడే ఉంది.
ఓ, ఇప్పుడు అర్థమైంది. అంటే అజ్ఞానమనేది మనం చేసిన పాపం కాదు. అది కేవలం వెలుగులేని ఒక పరిస్థితి మాత్రమే. భగవంతుడు మనల్ని శిక్షించకుండా ఒక టెక్నీషియన్లా వచ్చి మన లోపల ఫ్యూజ్ అయిపోయిన బల్బును మార్చి వెలుగునిస్తున్నాడు. ఈ ఆలోచన చాలా భరోసానిస్తుంది. ఆ పనిను కూడా ఆయన అనుకంపార్థం, అంటే వాత్సల్యంతో లేదా కరుణతో చేస్తానని చెప్పడం దీనికి ఒక హ్యూమన్ టచ్ ఇస్తుంది.
ఖచ్చితంగా. ఇది భగవంతునికి భక్తునికి మధ్య ఉన్న పర్సనల్ ప్రేమపూర్వకమైన సంబంధాన్ని చూపిస్తోంది. అజ్ఞానమనేది శిక్షించాల్సిన నేరం కాదు, తొలగించాల్సిన చీకటి మాత్రమే. ఇక రెండో ముఖ్యమైన విషయం రూపకం. అజ్ఞానజం తమః.
అజ్ఞానం వల్ల పుట్టిన చీకటి. చీకటికి సొంతంగా అస్తిత్వం లేదు, అది కేవలం వెలుగు లేకపోవడం మాత్రమే. దాన్ని కర్రలతో కొట్టి తరిమేయలేం. ఒక చిన్న దీపాన్ని వెలిగిస్తే చాలు, కొన్ని వేల సంవత్సరాల చీకటైనా క్షణంలో మాయమవుతుంది. అలాగే జ్ఞానదీపేన భాస్వత, ప్రకాశవంతమైన జ్ఞానదీపం అంటాడు. ఆ జ్ఞానం వెలిగినప్పుడు జన్మజన్మల అజ్ఞానమనే చీకటి దానంతటదే మాయమవుతుంది.
అంటే ఈ మూడు శ్లోకాలు కలిసి ఒక పూర్తి చిత్రాన్ని గీస్తున్నాయి. మొదటిది భక్తుడు ఏం చెయ్యాలి అనే యాక్షన్ ప్లాన్ ఇస్తుంది.
అవును.
రెండవది ఆ యాక్షన్ ప్లాన్కు భగవంతుని నుండి వచ్చే డివైన్ రెస్పాన్స్ వివరిస్తుంది.
కరెక్ట్.
మూడవది ఆ రెస్పాన్స్ వల్ల జరిగే ఫైనల్ ట్రాన్స్ఫర్మేషన్ గురించి చెప్తుంది. ఇదొక కంప్లీట్ ప్యాకేజ్లా ఉంది.
అవును, ఈ మొత్తం ప్రక్రియను ఒక తోటపనితో పోల్చవచ్చు. భక్తితో మనస్సును లగ్నం చేయడమనేది నేలను సిద్ధం చేసి విత్తనం నాటడం లాంటిది. అదే మొదటి శ్లోకం. మనం రోజూ ప్రేమతో నీళ్లు పోస్తుంటే, అంటే ప్రీతిపూర్వకం, సూర్యరశ్మి దానంతట అదే వచ్చి మొక్కకు బలాన్నిస్తుంది. ఆ సూర్యరశ్మే బుద్ధియోగం. అది రెండవ శ్లోకం. చివరికి ఆ సూర్యరశ్మి సహాయంతో ఆ విత్తనమే చీకటిగా ఉన్న భూమిని చీల్చుకుని వెలుగులోకొస్తుంది. అదే అజ్ఞానాన్ని నాశనం చేయడం, మూడవ శ్లోకం.
కాబట్టి ఈ మూడు శ్లోకాల సారాంశాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే, ఆత్మ సాక్షాత్కారానికి మార్గం ఒక పార్ట్నర్షిప్ లాంటిది. భక్తుడు తన వంతుగా ప్రేమతో, అంకితభావంతో మొదటి అడుగు వేయాలి. భక్తులతో కలిసి ఆ మార్గంలో నడవాలి.
సరిగ్గా. ఆ నిరంతర భక్తికి ప్రతిస్పందనగా భగవంతుడు తన వంతుగా మార్గాన్ని చూపే జ్ఞానదీపాన్ని మన హృదయంలోనే వెలిగించి, అజ్ఞానమనే చీకటిని తొలగించి తనను చేరే మార్గాన్ని సుగమం చేస్తాడు. ఇక్కడ భక్తుని ప్రయత్నం, భగవంతుని కృప రెండూ సమానంగా ముఖ్యమైనవి. ఒకటి లేకుండా మరొకటి లేదు. భక్తుడు మొదటి అడుగు వేస్తే భగవంతుడు చెయ్యి పట్టుకుని మిగిలిన ప్రయాణాన్ని పూర్తి చేస్తాడు.
ఈ చర్చ చాలా లోతైన అంతర్దృష్టిని ఇచ్చింది. భక్తి అనేది కేవలం ఒక ఎమోషన్ కాదు, అదొక స్ట్రక్చర్డ్ ప్రాసెస్ అని, దానికి స్పష్టమైన దశలు, ఫలితాలు ఉన్నాయని ఈ శ్లోకాలు వివరిస్తున్నాయి. ముఖ్యంగా సొల్యూషన్ మన బయట ఎక్కడో లేదు, మన లోపలే ఉంది అనే భావన చాలా శక్తివంతమైనది.
నిజమే, మనం బయట ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు. మన హృదయంలోనే భగవంతుడున్నాడు. మనలోనే అజ్ఞానముంది. మరియు ఆ అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానదీపం కూడా మనలోనే వెలుగుతుంది. మనకు కావలసిందల్లా ఆ దీపాన్ని వెలిగించడానికి అవసరమైన భక్తి అనే ఇంధనాన్ని నింపడమే.
వినేవారికి ఒక ఆలోచనతో ఈ చర్చను ముగిద్దాం. ఈ శ్లోకాల ప్రకారం జ్ఞానమనేది కేవలం మనం కష్టపడి సంపాదించేది మాత్రమే కాదు.
మన అంకితభావానికి, భక్తికి ప్రతిస్పందనగా మనకు ప్రసాదించబడేది కూడా. మన ప్రయత్నానికి తోడుగా దైవిక కరుణ కూడా మనల్ని నడిపిస్తుందని ఆలోచన మన జీవితంలోని ఇతర రంగాలలో మన దృక్పథాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది? మన కెరియర్లో, మన సంబంధాలలో మనం కేవలం మన సొంత తెలివితేటలు, కృషి మీదనే ఆధారపడతామా? లేక సరైన ఉద్దేశ్యంతో పనిచేస్తే కనిపించని సహాయం కూడా అందుతుందనే నమ్మకంతో ముందుకు వెళ్తామా?